ప్లీజ్ సబ్స్క్రైబ్ క్షణం ఇంతకుముందు మొన్న బంగారెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ మీద ఈరోజు పెట్టాలని అనుకున్నాము పత్రికా విలేఖలు మీకు అందరికి ధన్యవాదాలు మొన్న బంగారెడ్డి మా కామనరు కుందు నుంచి ఇసుకదో లేదా మీద స్టేట్మెంట్ ఇచ్చినాడు అది మేము కుందులోంచి అయితే మాత్రం ఏం లేదు మేము గ్రామ స్కూల్ కమిటీకి గ్రామ పార్కు సచివాలయా అక్కడ గుంత ఉంటే నిర్మాణం చేసేదానికి మేము మా ఊరు గ్రామ కమిటీలో ఫండ్స్ తీసి మేము డెవలప్మెంట్ కోసం వాడుకున్నాం తప్ప మేమేం బాడెక్కుపోయింది కాదు టిప్పలు ఎక్కడో బైపాస్లో పట్టుకునేటివి కాదు కుందూరు నది దగ్గర ఉండే వేస్ట్ మట్టి తోళ్ళు ఇంతకుముందు ఎత్తిపోసి మట్టిని తోలేదనే దాంతో పోలీసు వాళ్ళు టిప్పులు పట్టుకొచ్చినారు అది వరదరాజుల రెడ్డి ఎన్విఆర్ఆర్ అని ఉంది పేరు ఇది వరదరాజుల రెడ్డి పెద్ద అయినా నువ్వు గమనించావు మీ తమ్ములతో ప్రమాణం చేసామని అడిగినాడు ఆయన అది వరదరాజుల రెడ్డి అనేది తప్పు అది నిమ్మకాయల వెంకటరమణారెడ్డి అనేది ఇది నిమ్మకాయల వెంకటరమణారెడ్డి అనేది ఎన్విఆర్ఆర్ అనేది దీన్ని చూసి ఎన్విఆర్ఆర్ అని ఉన్నదని చెప్పి పెద్ద మీ తిప్పరు మీ పేరు ఉందని పెద్ద విమర్శించినాడు ఆయన ఇది గుర్తించి ఎన్వీఆర్ఆర్ అనేది ఉన్నంత మాత్రాన అది పెద్ద అయింది కాదు మా ఊళ్ళూరికే నంద్యాల వరదరాజు రెడ్డి అని ఉన్నాడు బాలవరధరావుల రెడ్డి ఉన్నాడు రామవరదరావుల రెడ్డి ఉన్నాడు నంద్యాల రెడ్డి ఉన్నాడు తండ్రి పేరు ఎల్లాడి అటువంటి పేర్లు ఉన్నంతా పెద్ద అయినా అని అనుకోవడం చాలా తప్పు ఆయన బంగారెడ్డి పూర్తి విమర్శించి అది ఎవరిది ఎక్కడ అనేది అది వర్ధరాజు రెడ్డి ఎన్విఆర్ఆర్ అంటే పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు ఆన్యాయ శక్తి ఆయనకుంది అది తప్పుడు సమాచారం ఆయన బంగారెడ్డి అనడం చాలా తప్పు ఆయన తప్ప వైసీపీ ప్రభుత్వంలో రైస్ అనేటి పదహైదు ట్రాక్టర్లు పెట్టి మొత్తం పొద్దుటూరుకి అంతా ఇసుక తోలుతుండేది వాళ్ళ ఎద్దల బండ్ల నోడిక వాళ్ళని పట్టించి పొద్దుటూరుకి అంతా ఇసుక వాళ్ళ దందాతోనే సాగింది మా కుందులవిలో ఇసుక అనేది ఏ దానికి తలమయ్యేది కాదు వేస్ట్ మట్టి పూడ్సుకునే దానికి తప్ప ఏది అయ్యేది కాదు మేమేదో గ్రామానికి అభివృద్ధి కోసం పండగలకో పుల్లరి అవి అన్ని రాబట్టుకుని అభివృద్ధి చేసిన దాంట్లో కంప్లీట్ ఈ ఊళ్ళో రోతనే దానితో ఐదు లక్షలు డబ్బు తీసి ఈ డెవలప్మెంట్కి మట్టి తొలిచ్చినాం దీంట్లో భాగంగా ఇప్పుడు తోల్తాన ఎవరో ఇచ్చింటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ రకంగా అన్ని కంపల్సరీ అక్కడ ముప్పై యాభై సెంటు స్థలం ఉండేది గుంత అందరు చూసింటారు ఇక్కడ కానూర్ ఆయన ప్రసాదరెడ్డి చూసింటారు బంగారెడ్డి చూసింటారు మెయిన్ రోడ్లోనే ఇది కంపల్సెట్లు ఉండి కంపల్సెట్లో పళ్ళు పాములు ఉండి పిల్లలు తిరిగేదానికి ఏదో ఇబ్బంది అంటే దాని డెవలప్ కోసము ఈ రోజు బూర్ స్టేట్ల ఎర్రమట్టి అంతా ఈ రకంగా మట్టి రోజు అభివృద్ధి కొరకు చేసినాము ఈరోజు మీరు ఎవరైనా వచ్చి చూసినాడు కదా తోలినంత రోజు నాలుగు రోజులు కిందటే కాబట్టి మీకు కలపల్చదంతా మీరు అక్కడ స్కూల్ దగ్గర ఇక్కడ ఈ గుంతకు కనీసం ఐదు లెచ్చలేదు మా బాడ్యలకే మేము మా ఇంటికో భార్యలకు తోలి అమ్ముకోవాలనే పరిస్థితులతో లేదు గ్రామ అభివృద్ధి కొరకు చేసినాం ఇది దానిపైన పెద్దవాళ్ళని విమర్శించడం మంచిది కాదు మీ కుటుంబ సభ్యులతో ప్రవాణం చేయొచ్చు నువ్వు రిజిస్టర్ ఆఫీసులో పోయి చేసినావు ఎంఆర్ఓ ఆఫీసు లో ప్రవాణం చేసినావు అంటే పెద్ద గత ఇరవై ఐదు ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు పదేళ్ళు ఇన్ఛార్జిగా ఉన్నాడు ఏ రోజు అవినీతి పనులు చేయమని చెప్పాలి ఇప్పటికైనా మమ్మల్ని అవినీతి పనులు చేయమని ఏం చెప్పడం లేరు అవసరాల కోసమని మేము ఎంఆర్ఓ తోడికి అడిగితే స్కూల్కి స్కూల్ కుదానికి చెప్పినారు అయినా ఈ ఊరు ఎస్పీకి ఫోన్ చేసినారు ఆయన పట్టుకరమ్మని చెప్పినారని బండ్లు తీసుకొచ్చి ఇచ్చినారు తీసుకొచ్చి పెట్టినారు ఆరు బండ్లు మా ఊరు డెవలప్మెంట్ మా ఊళ్ళో పట్టుకున్నారా పట్టుకున్నారా లేదు బైపాస్లో ఏమైనా పొద్దుటూరుకి వచ్చే మట్టి బండ్లు పట్టుకున్నారా అనేది పోలీసుల వరకు విచారిస్తామన్న తప్పు ప్రచారం చేసి బంగారెడ్డి ఏదో ఆయన వాళ్ళ ప్రభుత్వం అంతా కుళ్ళగొట్టి పెన్నేసుకొని అంతా వాడుకొని ఈ రోజు తాముల్లో ఏదో మట్టి ఎత్తిపోసే మట్టి పక్కన ఉండేది సేలోది ఆ మట్టి పూసుకునే దాని కొరికే ఇది కున్ను నదిలో ఏదో మీరు ఎవరికి చేసినారు మీ అంతా చేస్తన్నారు దందా చేస్తారని ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు ఆయన దంద ఈ ప్రొద్దు ప్రజలకు అందరికీ తెలుసు ఈ ఐదు నెలలో ఏం చేసింది అందరికీ తెలుసు ఆ ప్రజలు ఆ రకంగా మీకు బుద్ధి చెప్పినారు మన ఎలక్షన్లలో బుద్ధి చెప్పినారు బావా బావ మర్దికి ఇద్దరికి అందుకన్నా మనం ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళ గురించి అందరికీ తెలుసు కాబట్టి ఇది మట్టి కావాలంటే డెవలప్మెంట్ చేశారా లేదనేది దాంట్లో మీ ఊరు వైసీపీలో ఉన్నారు మా గ్రామంలో వాళ్ళని అటుకే తెలుసుకోమనికే మేము చెప్తాం వాళ్ళ పేరు వరదరాజుల రెడ్డి వాళ్ళు టాలెంట్కి ఎనివి ఆర్ఆర్ అని ఉంటాయి నా చూసి వరదరాజుల రెడ్డిది ఏంటి ఎట్లా అది తప్పుడు ఆయన మాట్లాడడం చాలా తప్పు ప్రవాణాలు చేసేది వాళ్ళకు అలవాటు అయింది రాచమన్ లో ఎమ్మెల్యే గారికి నేను ప్రవాణం చేసిన మసీదు ఒకటి నేను ప్రవాణం చేసినా ఏది చేసినా బంగారెడ్డికి వాళ్ళకి ప్రవాణాలు చేసేది ఎక్కువైంది ప్రవాణం అంటే నీతి నిజాయితీగా ఉండేది ప్రవాణం అంటే ఇది ఒక దళంలో తెచ్చేది ఎంతో మనం తప్పు చేసేప్పుడు మనకు వస్తుంది ప్రవాణం అనేది చీటికి మాటికి మనం వాడకూడదు అని మేము అంటున్నా నా ఊరకు ఇది ఇసుక అనేది చాలా మేము మట్టి ఎర్రమట్టి తప్ప అక్కడ ఏరుకున్ను ఇప్పటికీ పది రోజులు అయింది ఫుల్గా వాడుతుంది ఎట్లా ఇసుక దానికి లేదు మట్టి బయటి మట్టి తోలు తోలేం అంతేది కావాలంటే బయట మట్టి తోలేదు చూపిస్తాము మట్టి ఆ తోలి డెవలప్మెంట్ చూపిస్తాము తిప్పలుడికి ఆ తోలి ఆ ఇది తిప్పలుడికి ఆ తోలు అంటేనే పట్టుకొచ్చినారు మట్టి స్కూల్ దగ్గర ఏం పొద్దుటూరు దొరి బాడకు దొల్లే మా అవసరాలు గ్రామం గ్రామం కొరకు మా అవసరాలకు దొరుకునే తప్ప బయటికి మేము ఉమ్మాలనేది కానీ ఏం చేయ గవర్నమెంట్ స్కూలు గవర్నమెంట్ పార్కు ఒకటి తయారు చేయాలని మేము అనుకున్నాం గ్రామం తరపున ఇరవై లక్షలు డబ్బులు పెట్టి పార్కు చేసి పిల్లలు కాకపోవడం ఆ స్థలం ఉపయోగపెట్టాలనేది అందరం గ్రామంలో మీటింగ్ పెట్టాం ఎన్నో తేదీ పోయి ఉన్నారు ఆగస్టు పదహైదో తేదీ మీటింగ్ పెట్టాం పద్నాలుగో తేదీ గ్రామంలో కమిటీ మీటింగ్ పెట్టి ఈ గ్రామం డబ్బు తీసి ఈ పార్కు తయారు చేయాల ఊరికి డెవలప్మెంట్ చుట్టూ పల్లెల్లో వచ్చారనే ఉద్దేశంతో ఆ మట్టి తోడు ఇచ్చినాం గుంతలున్నాయి ఇంకా ఊర్లో డెవలప్మెంట్ గుంతలు ఉన్నాయి మట్టితో లేటి దాని కొరికే తోలాలనుకుంటున్నా కానీ ఇది ఈ రకంగా జరిగింది కాబట్టి బంగారెడ్డి గారు తెలుసుకొని పెద్ద విమర్శించడం కానీ కామనూరు మీద విమర్శించడం కానీ ఆడ ఏం జరిగిందని పూర్తి కనుక్కొని చెప్ప మాట్లాడితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను